ఆ పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
పెద్ద పనులు కొద్దిగా విలువ తక్కువ అయిపోతుంది. ఓడిపోయిన ఎంత ఇయ్యాలనుకున్నా దొరకదు అది. ఇప్పుడు నేను చెప్పగలుగుతా, నా బాల్కొండ లీడ్ వచ్చింది, నా వడ్డేట గ్రామం లీడ్ వచ్చింది అని చెప్పగలుగుతా, నాకు ధైర్యం వస్తుంది. దానికి తోడు జీవన్ రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారు, మరి వారు కూడా మనకు అనుకుంటారు. ఖచ్చితంగా ఏ పని కావాలన్నా గ్రామాల్లో ప్రోటోకాల్ లేదు మనకు. ఎంతైనా ఓడిపోయినోడు గెలిచినోడికి ఫరక్ ఉంటుంది. గుడ్డలో మెల్ల అన్నట్టు కొద్దిగా ఎంపీకి వెళ్తే కొద్దిగా మాట పెరుగుతుంది, మన అవసరాలు అయితే తీర్చుకున్నటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. మీరు అందరూ చూస్తున్నారు, అడ్లు అడ్లు జోకేసిరా మీరందరూ జోకేసిర్రా అంటే కొన్ని పోయినాయి కదా.
కొన్ని పోయినాయి, కొన్ని కొన్ని పోయినాయి, కొన్ని
జోకేసిన వాళ్ళకి కడత కొట్టిర్రా? కడత కొట్టిర్రా?
లేదు ప పడితే కొడతలేరు మరి.
ఇంతకుముందు ఎట్లా కొట్టిర్రు కడత, ఇప్పుడు ఎందుకు కొట్టరు? అప్పుడు దోపిడీదారుల రాజ్యం ఉండే, అప్పుడు దోపిడీదారుల రాజ్యం ఉండే. మీరేమన్నా దోసుకున్నారా ఎలక్షన్లు అప్పుడు ఓట్లు నాలుగు వేలు ఇవి గెలుద్దామన్న ఆలోచన అలాది ఉండే. మనం ఏం చేసినా రూపాయి తక్కువ తిన్నా సరే, పూట తక్కువ తిన్నా సరే, ఓ రెండు పూటలు తిన్నా ఒక పూట తిన్నా కానీ దోపిడీ వద్దనుకుంటున్నాం.
ఫస్ట్ కడత బంద్ చేసినాం, ఊర్లో గుండాగిరిని బంద్ చేసినాం. మొన్న మీ ఊరైనా ఒక అరెస్ట్ చేసిండ్రట. నాకేం సంబంధం లేదు, నేను ఎవ్వరిని కూడా ఒకళ్ళని కక్ష తీసుకున్నామని చెప్పే పరిస్థితి లేము, నేను చెప్పడానికి అవసరం లేదు. నా కడప దొక్కినోడికి పని చేయించే బాధ్యత నాది. నా కడప దొక్కినోడికి ఆడు బతకాడు బతకనంట, ఆడిని కిందికెళ్ళి నీళ్లు కుర్చీ కింద నీళ్ళు తెచ్చే పరిస్థితి తేము. అసలు కుట్ర పని చేసే అవసరం లేదు, చెయ్యము. ఆలాలు చేసుకున్నది అది కూడా నా మీద నెట్టే ప్రయత్నం చేసింది. మీ ఊర్లో ఇంతకుముందు గుండాగిరి ఉంటుండే, ఇప్పుడు దాదాగిరి ఉంటుండే, మాట్లాడితే భయపడుతుంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? అవు బాబు, చల్లబడ్డది కదా. పోరాలు గంజాయి తాగేటోళ్ళు తగ్గిరు కదా, రోడ్ల మీద తిరిగేటోళ్ళు తగ్గించినాం కదా. ఇంతకుముందు మీ పోలీస్ స్టేషన్లో పోతే ఎప్పుడు బీఆర్ఎస్ కార్యాలయాలు ఉంటుండే, మీరు కూడా పార్టీలు మీకు తెలుసు. కానీ ఇలా పరిస్థితి లేదు. నేను మీకు చెప్తున్నా, తప్పు చేసి మమ్మల్ని కాపాడమంటే మాత్రం మాత్రం కూడా జరిగే పని కాదు. మీరు ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నంత మాత్రాన మీరు మేము ఏమన్నా చేస్తామంటే నడిచే పరిస్థితి లేదు. మీకు ఏదైనా అవసరం ఉంది, మీకు ఇబ్బంది అవుతుందని మేము చేపించిస్తాం. కానీ మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నాం, మేము ఆడిందే ఆట, మేము పాడిందే పాట అని చెప్తే నడిచే పరిస్థితి లేదు. కుల్లా కుల్లా చెప్తున్నా, మన నన్ను ఇబ్బంది పడద్దు, మీరు ఇబ్బంది పడద్దు. ఎవరు మానాలో వాళ్ళు బతుకుదాం. ప్రతిపక్ష పోరు కూడా బతకని తిరగని ఆ ముందట్లా ఆగడాలు చేస్తే ఖాళీ కొడదాం. పోలీస్ వ్యవస్థ ఉన్నది, అలా చెప్పుదాం. పోలీస్ వ్యవస్థ ఇలా మజబూత్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాల్కొండలో కాదు నిజామాబాద్లో కూడా చాలా మజబూత్ అయింది. గుండాగిరిని బంద్ చేయించినాం, గంజాయిని బంద్ చేయించినాం. మీరు చూస్తున్నారు బైకులు కూడా లోపడేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారు మీ అందరు కూడా చెప్తా. బైక్ వేస్తే నా దగ్గరికి వచ్చి అడుగుతారు ఇప్పిమని. నేను అన్నా, నువ్వు నంబర్ ప్లేట్ వేయాలి, నీకు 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 ఎందుకు బాధ, ఎందుకు వేయాలో చెప్తా. చైన్ స్నాచింగ్ అవుతున్నది, దోపిడీలు చేస్తున్నారు, అటు నంబర్ లేని బండ్ల మీద తిరుగుతున్నారు. ఆయన ఎంత దొరకబట్టారు దొంగతనం చేసిన? అర్థమవుతుందా? ఎంక్వైరీ అయితే వీడియో కెమెరాలో బండి కనిపిస్తుంది, నంబర్ ప్లేట్ ఉంటుంది దానికి. మన నంబర్ ప్లేట్ మనం వేసుకోకపోతే పెట్టేం లాభం, మనం పెట్టేం లాభం చెప్పు. రకంగా ఏ విధంగా మనము బాల్కొండ అభివృద్ధి చేస్తాం దాన్ని చేసుకుందాం. ప్రశాంత వాతావరణంలో ఉంచుదాం కాన్స్టిట్యున్సీ. ఎలక్షన్లప్పుడే రాజకీయాలు, ఎలక్షన్ల తర్వాత మనందరం ఒకటే అన్నదమ్ముళ్ళగా అన్ని పార్టీలు కలిసి ఉండాలా. నేను ప్రతిపక్షం నుండి చెప్తలే, అధికారం నుండి మాట చెప్తున్నా. ప్రతిపక్షం కూడా ఎప్పుడు ఇదే మాట్లాడతాడు. నేను అధికారం నుండి మాట చెప్తున్నా, వాళ్ళని కూడా కలుపుకుందాం, మంచిగా ఉంచుదాం.
అభివృద్ధి అడగలుగుతాం. ఓట్లు రానప్పుడు కొంచెం నా మాట పలచబడుతుంది, నాకు బలం ఉంది. ఇప్పుడు నన్ను మీరు బలవంతులు చేయాలి చేయాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం మీ అందరికంతే. జీవన్ రెడ్డి గారు గెలిస్తే మనం గెలిచినట్టే, ఆయన గెలిస్తే ఆయన కూడా కేంద్రం నుంచి ఫండ్ వస్తుంది. మనం కూడా అడగచ్చు, అరే నా సంఘం కూడా నాలుగు లక్షలు, ఆ సంఘం కూడా నాలుగు లక్షలు ఇవ్వాలి. ఐదేళ్ళు ఒక ఐదారు కోట్లన్నా మనకి ఇస్తాడు కదా. మీద రవి చెప్తాడు ఏదో కెనాల్ కట్టియాలని చెప్తాడు, ఏదో నీళ్లు పడి అంత ఊర్లోకి వస్తుందట ఎప్పటి నుంచి చెప్తాడు. అదేమైంది మరి, ఆగిందా నడిచిందే?
ఎలక్షన్
అంటే బిల్లు అంటే పని చేసిరా పని, ఎందుకంటే పేదోడికి నోరు ఉండదు కదా, వాడు అడగలేడు, అన్ని ఎండబెట్టి. మేము వచ్చినాక ఈ మోర్తాడులో తీసుకుంటే యానంలో చేసినాం ఫస్ట్ చెట్లు చెట్లు అని. కమ్మరిపల్లి పోతే ఇందిరమ్మ కాలనీలో మొత్తం రోడ్లు అయిపోసేసినాం. మాకున్న అవకాశం దొరుకుతాడు నూకేస్తున్నాం ఫస్ట్. సో అట్లా పరిపాలన కొనసాగుతున్నది. దయచేసి మీరు అందరూ కాంగ్రెస్ పార్టీలో వస్తున్నందుకు స్వాగతం చెప్తూ మా ఆలోచన విధానానికి మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ఎలక్షన్లో కూడా మీ గ్రామం నుంచి మీరు బాధ్యత తీసుకొని గట్టి మెజార్టీ తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున సాదరంగా స్వాగతిస్తున్నాను. ధన్యవాదాలు.
తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ సోని.